హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసండి, ఇలాంటి పెద్ద పెద్ద రగ్గుల ఈ వాషింగ్ మిషన్ని ఎలాంటి డ్యామేజ్ లేకుండా ఎలా వాష్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చూస్తేనే మీకు ఒక ఐడియా వస్తుందండి. ఇలా మా బాగా మురికి పట్టిన రగ్గులను అయితే తీసానండి, బెడ్షీట్ని. ఇదే విధంగా మ్యాట్లను కూడా వేసుకోవచ్చండి, చాలా నీట్గా క్లీన్ అవుతాయి. చూడండి, వెయిట్ అయిన రగ్గులను అయితే తీసుకున్నానండి. నేను వన్ మంత్ నుంచి వాష్ చేయలేదండి, ఎందుకంటే బాగా మురుకున్నాయి. చూసి చూపిస్తేనే కదా మీకంటూ ఒక ఐడియా వస్తుంది, నీట్గా ఎలా క్లీన్ అయినాయి అని చూపించడానికి మాత్రమే నేను వన్ మంత్ దాకా వాష్ చేయలేదండి ఈ రగ్గులను అయితే. దీంట్లో రగ్గులు, బెడ్షీట్స్ అన్నీ ఉన్నాయండి. ఈ విధంగా ఇప్పుడు మనం నీళ్ళలో తడిపామనుకోండి చాలా వెయిట్గా ఉంటాయి కదా, అలాగే వాషింగ్ మిషన్లో వేసుకున్నాం అనుకో, దీని ఉన్న డస్ట్ అంతా మొత్తం ఆ హోల్స్ అనేది వాషింగ్ మిషన్లో ఎక్కువ ఉంటాయి కదా, ఆ హోల్స్లో మొత్తం ఇరుక్కుపోయి మనకి నార్మల్ బట్టలు వాష్ చేసేటప్పుడు నీట్గా క్లీన్ అవ్వండి. ముందుగా అయితే వేడి నీళ్ళు తీసుకోవాలండి, మరీ వేడి కాదు మరీ చల్లటి నీళ్ళు కాదండి, గోరే కొంచెం బాగా కొంచెం వేడిగా ఉండాలి. దీంట్లో బేకింగ్ సోడా అండి, వంట సోడా ఇలా రెండు టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు సర్ఫ్ అండి, ఇలా సర్ఫ్ని అయితే వేసుకుంటున్నాను. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసండి ఇలా సబ్బు ముక్క అండి, మనం వాడని సబ్బు ఉంటాయి కదండి, ఒంటికి వేసుకునే సంతూర్ సబ్బులు కానివ్వండి, ఏవైనా సరే సబ్బు ముక్క ఉంటాయి కదా ముక్కలు, వాటిని వేడి నీళ్ళలో కొంచెం నానబెట్టానండి. వాడని సబ్బు ముక్కలేనండి, వాడకుండా మనం పక్కన పెట్టేస్తాం కదా, అవి ఈ వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. దీన్ని చాలా నీట్గా షైనింగ్గా వస్తాయండి మనకి బెడ్షీట్స్ కానీ రగ్గులు కానివ్వండి, అలాగే డోర్ మ్యాట్స్ కూడా చాలా నీట్గా ఉంటాయి. ఇప్పుడు ఇవన్నీ వాష్ కలిసేలాగా ఒక కరపులు బట్టి స్టిక్ లాగా ఇలా కలుపుకుంటున్నానండి, ఎందుకంటే నీళ్ళు అనేది వేడిగా ఉన్నాయి కదా, ఈ మూడు బాగా మిక్స్ అయ్యి. సర్ఫ్ మనకి బేకింగ్ సోడా మనకి ఆల్రెడీ సబ్బు నీళ్ళు పోసాం కదండి, ఇవన్నీ బాగా కలిసిపోవాలి. నేను ఈ ముక్కల్ని పక్కన పెట్టేసేసుకున్నాను. ఇదిగోండి, ఈ రగ్గుల్ని దీంట్లో వేస్తున్నానండి, ఇలా నానబెట్టేస్తున్నాను. మన సబ్బు వాటర్ వేసుకోవటం వల్ల మనకి రగ్గులు అనేది ఎంత షైనింగ్ వస్తాయంటే అండి, చాలా నీట్గా మనకి వాష్ అవుతాయి. ఇలా నానబెట్టేసి ఇదిగోండి, ఇలా నానబెట్టేసాను. ఇలా వాటర్ అనేది పైకి ఉండాలండి. ఇలా మీరు ఎక్కువ తీసుకున్నారనుకోండి, రగ్గులు కానివ్వండి బెడ్షీట్లు కానీ ఏదైనా సరే మనకి రెండు మూడు టబ్బుల్లో ఇలా నానబెట్టుకోండి. ఇప్పుడు దీంట్లో నుంచి వాటర్లో తీసుకుంటున్నానండి. ఎలాంటి సబ్బు వాడాల్సిన అవసరం లేదండి. మనం ఇలాంటివి అయితే రగ్గులు అయితే అసలు లేపలేమండి, చాలా వెయిట్ ఉంటాయి కదా వాటర్లో నుంచి తడపంగానే. ఈ విధంగా తీసుకోవాలి. చూడండి, అసలు మురికి అనేది మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది కదా, ఈ విధంగా తీసుకోవాలి మొత్తం. చూడండి మురికి అనేది ఎలా వచ్చిందో వాటర్ చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది కదా ఎంత మురికి ఉందన్నది.
చూసారు కదా వాటర్ ఇదిగోండి, ఇలా ట్యాప్ తిప్పి మంచినీళ్ళలో ఒక ఒక రెండు వాటర్లో తీసేసుకొని ఇప్పుడు ఈ రెండు ఈ వాటర్లో నుంచి తీసేసుకొని వాషింగ్ మిషన్లో వేస్తాను చూడండి. ఇలా వేయటం వల్ల మనకి మురికి అనేది ఎక్కువ చాలా బాగా నీట్గా క్లీన్ అవుతాయి. వాషింగ్ మిషన్ అనేది ఎలాంటి రిపేర్లు రాకుండా చాలా నీట్గా ఉంటాయండి. ఈ వాటర్ని ఇలా తీసేసుకొని వాషింగ్ అన్నీ ఇదే విధంగా నీళ్ళలో నుంచి తీసుకొని వాషింగ్ మిషన్ వేసుకున్నాను. దీంట్లో ఇప్పుడు కొద్దిగా సర్ఫ్ వేస్తున్నాను, కంఫర్ట్ వేస్తున్నాను ఒక ప్యాకెట్, ఇలా ఒక హాఫ్ మూత డెటాల్ అండి. పిల్లలు అనేది కింద వేస్తూ ఉంటారు కదండి, ఎలాంటి బ్యాక్టీరియా ఉన్నా కూడా నీట్ మనకి ఉండా ఫామ్ అవ్వకుండా నీట్గా ఉంటాయి. ఇదిగోండి మనకి వాషింగ్ మిషన్ రన్నింగ్ అవుతుంది కదా. వాషింగ్ మిషన్లో వేసేసాను కదండి. ఒక థర్టీ మినిట్స్ అలా టైం పెట్టుకున్నానండి. ఇప్పుడు వాష్ అయిన తర్వాత మీకు చూపించండి. వాష్ అయిపోయినాయి, మీకు డోర్ ఓపెన్ చేసి చూపిస్తాను. మనకి డోర్ ఓపెన్ అవ్వడానికి ఒక నిమిషం టైం పడుతుందండి, ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు. చూడండి మనకి లోపల నుంచి వచ్చేటప్పుడు ఎంత షైనింగ్గా అసలు ఎలా ఉన్నాయో, ఎంత షైనింగ్ వస్తున్నాయో. ఇప్పుడు తీసుకెళ్ళి పైన ఆరేస్తానండి. ఎందుకంటే మనకి వాటర్ అనేది గట్టిగా పిండేస్తుంది కాబట్టి మనకి తొందరగా ఆరిపోతాయి రగ్గులు అనేది ఎంత లావు అయినా సరే. ఇప్పుడు పైకి తీసుకెళ్ళి ఆరేసేస్తానండి. వాషింగ్ మిషన్ రగ్గులు ఇవన్నీ వేసిన తర్వాత వెనిగర్తో మీరు వాషింగ్ మిషన్ని క్లీన్ చేసుకోండి, నీట్గా ఉంటాయండి. చూసారు కదా, ఇలా వెనిగర్తో వాష్ చేసుకోండి, మొత్తం వాషింగ్ మిషన్ మొత్తం క్లీన్ అయిపోతుంది. వాషింగ్ మిషన్ అయిపోయిన తర్వాత ఇలా వాటర్ అనేది ఇలా క్లీన్ చేసుకోవాలండి. వాటర్ అనేది నిలబడిపోతాయి, బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటాయి. ఎప్పటికప్పుడు ఇలా క్లీన్ చేసేసుకోండి. వాటర్ పోయినాక మళ్ళీ మూత బిగించేసుకొని క్లీన్ చేసుకున్నా ఇలా పెట్టేసేసుకోండి. ఇదిగోండి నేనైతే పైకి వచ్చానండి, తీగ మీద ఆరేసుకుంటున్నాను. ఈ విధంగా ఆరేసేసుకోండి. ఇదిగోండి అన్నీ ఇలా ఈ విధంగా ఆరేసేసుకున్నానండి. చూసారు కదా, మొత్తం కాసేపట్లో ఆరిపోతాయి. ఆరిన తర్వాత ఇదిగోండి మీకు ఆరిన తర్వాత చూపిస్తాను అన్నాను కదా, చూసారా మొత్తం ఆరిపోయినాయి. ఇప్పుడు తీసుకొని ఫోల్డ్ చేసుకుంటాను. చూడండి ఎంత చక్కగా ఎలా ఆరిపోయినాయో, ఎంత షైనింగ్ కూడా వచ్చినాయి చూసారు కదా. ఇప్పుడు ఇదిగోండి తెచ్చేసి ఫోల్డ్ చేస్తున్నానండి. ఎంత షైనింగ్గా ఎంత స్లిక్గా ఉన్నాయోనండి రగ్గులు అనేది మనకి చాలా నీట్గా వచ్చినాయి. మన ఛానల్ని ఆదరిస్తూ ఇప్పటిదాకా ఎంతవరకు తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలాగే ఇకపై కూడా మీరు ఇలాగే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసారు కదా, ఇదే విధంగా మీరు ఎన్ని రగ్గులు ఉన్నా సరే, బొంతలు ఉన్నా సరే ఇదే విధంగా మీరు వాషింగ్ మిషన్లో వేసుకొని క్లీన్ చేసుకోవచ్చండి. ప్లీజ్ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా వాళ్ళకు కూడా యూజ్ అవుద్దండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. Thank you.